ఓం నమః శివాయ, భం భైరవాయ నమః, రాజశ్యామలాదేవియే నమః. Vidhata tv ప్రేక్షకులందరికీ ప్రేమస్వరూపులారా, అందరూ ఆ స్వామి ఆశీస్సులతో, ఆ అమ్మ ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మనం మన పీఠంలో జరిగేటువంటి అమావాస్య అంటే శ్రావణ అమావాస్య. శ్రావణ అమావాస్యని పోలాల అమావాస్య అని కూడా అంటారు. ఈ అమావాస్య నాడు చాలా అత్యంత ఇష్టంగా భగవంతుణ్ణి ప్రార్థిస్తే, ముఖ్యంగా ఆ లలితాదేవిని ప్రార్థిస్తే అనేకమైనటువంటి శుభాలు కలుగుతాయని ఋషులు చెప్తారు. అయితే ఈ అమావాస్యకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏమిటి అంటే, చాలామందికి ఏ పని చేపట్టినా జరగకపోవటం, మానసికంగా ఇబ్బందులు పడటం, సంతాన సమస్యలు ఉండటం, అలాగే ఏదైనా ప్రయత్నం చేసినా విఫలం కావటం, కాస్త చదువులో వెనకబడి ఉండటం, ఇలా అనేకమైనటువంటి సమస్యలతో బాధపడుతున్న వారికి సెప్టెంబర్ రెండవ తేదీ సోమవారం నాడు ప్రదోష వేళలో శ్రీ లలిత త్రిపుర సుందరి సహిత మహాకాలభైరవ రుద్రహోమం. మనం ఇందులో ఎప్పట్లాగే రాజశ్యామలాదేవికి చేస్తాం, మానసాదేవికి చేస్తాం. అయితే ముఖ్యంగా చేయాల్సినటువంటి ఆ రోజు కార్యక్రమంలో శ్రీ లలిత త్రిపుర సుందరీదేవి సహిత మహాకాలభైరవ రుద్రహోమం జరుగుతుంది. ఎందుకంటే ఎటువంటి దుష్టశక్తినైనా అడ్డుకునేటువంటి శక్తి ఆ మహాకాలభైరవుడికి మాత్రమే ఉంటుంది. అందువలన ఏ దేవతైనా సరే మనకి అనుగ్రహించాలి అంటే ముందుగా ఆ భైరవుణ్ణి మనం ప్రార్థించాలి, అష్టభైరవులని ఆరాధించాలి. అందుకే ఈ హోమాన్ని ఆ రోజు సెప్టెంబర్ రెండవ తేదీన ప్రదోష వేళలో మన పీఠంలో జరుగుతుంది. భక్తులు ఎవరైనా సరే పరోక్షంగా పాల్గొనాలి అనుకుంటే ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబరుకు వాట్సాప్ మెసేజ్ హోమం కోసం చేయండి, వివరాలు తెలియజేయబడతాయి. అలాగే ఈ హోమం తదనంతరం మనకి ఆశ్రమం ఉంది కదండి, అనాథ బిడ్డలు ఉన్నారు, వారికి అన్నప్రసాద సేవ కూడా మీరు ఇచ్చినటువంటి ఆ రుసుముతో వారికి చేయటం జరుగుతుంది. ఆ దక్షిణతో మీ వితరణతో వారికి అన్నప్రసాద సేవ కూడా జరుగుతుంది. ఏదైనా ఒక దైవకార్యం జరిగిన తర్వాత అన్నప్రసాద సేవ చేయాలి. అటువంటి సత్కార్యాన్ని చేసేటువంటి భాగ్యం మీకు లభిస్తుంది. అవకాశం ఉన్నవారు ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనండి. అలాగే మరి మన వీడియోల్లో ముఖ్యంగా చాలామంది రెమెడీస్ కోసం అడుగుతున్నారు. వీడియో చివరి వరకు చూస్తే మీకు చాలా చక్కని రెమెడీస్ ఉంటాయి. చాలామంది పాటిస్తున్నారు. కొంతమంది అయితే క్లిప్స్ చేసి ఎడిట్ చేసి కూడా యూట్యూబ్లో ఈ రెమెడీస్ కూడా ఇస్తున్నారు. మీరు పూర్తిగా చూడండి. ఈ రెమెడీస్ను పాటించి ఎటువంటి ఆటంకాలున్న గోచారంలో మీరు తప్పక ఈ రెమెడీస్ చేసుకొని ముందుకు వెళ్ళండి. మరి మన వీడియోలు నచ్చినట్లయితే మీరు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని కూడా నొక్కండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kanya Rasi సెప్టెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఈ Kanya Rasi వారికి ఫలితాలు ఎలా ఉండబోతాయి? Kanya Rasi వారికి ఎలా ఉంటుంది అంటే, చాలా జాగ్రత్తగా ఆలోచనతో మీరు ముందుకు వెళ్ళినట్లయితే పర్వాలేదు. ఇక్కడ ఏమైందంటే రాశ్యాధిపతి బుధుడు వ్యయస్థానంలో పడి వ్యయాధిపతి రవితో సంచారం చేయటం వలన కాస్త అంటే ఆలోచనలు పక్కదారి పట్టడం, దీనివలన ఇబ్బంది పడతారు, అంతే తప్ప మరొకటి కాదు. వ్యసనాలు ఎవరికైనా ఉంటే మరింతగా పడిపోతారు కిందకి. చాలా దూరంగా ఉండాలి. స్పాంటేనియస్గా ఆలోచనలు రాకపోవటం, ఏదో ఒక తెలియనటువంటి ఒక మైండ్ అప్సెట్ అవటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అందువల్ల ఎక్కువగా మెడిటేషన్ చేస్తే మీకు అనుకూలం. దైవారాధన ఎంత బాగా చేసుకుంటే అంత మైండ్ స్టెబరన్గా ఉంటుంది. అలాగే నేను ఇందాక చెప్పాను, సమయానికి తెలివితేటలు పనిచేయకపోవటం అదే ఇబ్బందికి గురి చేస్తూ ఉంటుంది. దీనివలన సకాలంలో పనులు కూడా పూర్తి చేసుకోలేకపోవటం, ఆలోచనలో స్థిరత్వం లోపించటం ఇబ్బంది. ఇక ద్వితీయ భాగ్యాధిపతి శుక్రుడు జన్మంలో నీచ స్థానంలో సంచరించటం వలన కూడా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, స్నేహితులతో చిన్నపాటి కలతలు, అలాగే జీవిత భాగస్వామి విషయంలో కూడా, ఆవిడ ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీ తండ్రి గారి ఆరోగ్యం పట్ల కూడా కాస్త శ్రద్ధ తీసుకోవాలి. ఒకవేళ ఏదైనా చిన్న ప్రాబ్లం ఉంటే వెంటనే చెకప్ చేయించుకుంటే చాలా మంచిది. రాశ్యాధిపతి బుధుడు కూడా వ్యయంలో ఉండటం వలన దూర ప్రాంతాల్లో ఏదైనా ఉద్యోగులు అంటే నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నం చేసినా వారికి కాస్త దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఎంత కోపాన్ని కంట్రోల్ చేసుకుంటే అంత మంచిది. అలాగే ఎవరికి అడగకుండా మాత్రం ఉచిత సలహాలు ఇవ్వకండి. మీరు ఎప్పుడైనా ఎవరికైనా నేను నెత్తి మీద తేలు ఉందని చూపించారు అనుకోండి, మీ చేతితో తీసేయమంటారు. జాగ్రత్తగా ఉండాలి.
అనవసరమైనటువంటి గొడవలు పెరగటం, ఉచిత సలహాలు ఇచ్చి ఇవన్నీ మీకు ఇబ్బంది అవుతుంది. వివాహ ప్రయత్నాలు కాస్త ఆటంక సూచనలు అయితే ఉన్నాయి. రాజకీయ నాయకులకైతే కాస్త ఇబ్బందికరమైనటువంటి వాతావరణం, వారికి కాస్త మిశ్రమ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగస్తులైతే మీరు చక్కగా పనిచేస్తారు, బాధ్యతగా ఉంటారు. కాకపోతే మెప్పు కోసం మాత్రం పనిచేయకండి. ఎవడో మిమ్మల్ని గుర్తిస్తారని పనిచేయకండి. మీ డ్యూటీని మీరు చేస్తే ఎవరితోనూ ఇబ్బంది ఉండదు. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే ఆశించినటువంటి లాభాలు కనిపించటం లేదు. అలాగే కస్టమర్స్తో కూడా కాస్త సున్నితంగా వ్యవహరించటం చాలా మంచిది. మీ కింద పనిచేసే వారితో కూడా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీరు షాపులో ఉన్నటువంటి వస్తువులు కూడా పోగొట్టుకునే పరిస్థితులు ఉంటాయి. జాగ్రత్త. నూతన పెట్టుబడులకు మాత్రం ఇది మంచి సమయం కాదని చెప్పాలి. భాగస్వామ్య వ్యాపారస్తులు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా అగ్రిమెంట్స్ ఉంటే మీరు ప్రస్తుతం దాన్ని వాయిదా వేసుకుంటే సరిపోతుంది. అలాగే షేర్ మార్కెట్కి అంత అవకాశాలు తక్కువగా ఉన్నాయి, దూరంగా ఉంటే మంచిది. ఇతరత్ర ఇతర వాటిల్లో పెట్టుబడులు పెట్టుకోండి. కళారంగంలో వారికి మాత్రం కొద్దిగా ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. డయాబెటిక్ పేషెంట్లు అయితే మరింత జాగ్రత్తగా ఉండాలి. ఇక విద్యార్థులకైతే అంతా చదివేస్తారు, కానీ అక్కడికి వెళ్ళేటప్పుడు సడన్గా మర్చిపోతూ ఉంటారు. కొద్దిగా చదివింది రిపీట్ చేసుకోవటం, రివిజన్ చేసుకోవటం, ఒకసారి రాసుకోవటం కూడా చాలా మంచిది. ప్రేమికులకు కూడా మీరేదో ఎక్కడో చట్టాపట్టాలు వేసుకొని తిరిగితే మీ పెద్దలకు అది చేరిపోవటం, ఆ విషయం చేరిన తర్వాత మిమ్మల్ని నిర్బంధించటం కూడా జరుగుతుంది. మరి ఈ రాశి వారికి ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయంటే ఐదు, పది, పదకొండు. ఏదైనా ఒక మానసిక ప్రశాంతత కావాలన్నా ఈ తేదీల్లో బాగుంటుంది. ధైర్యంగా ఏ పనైనా చేసి ముందుకు వెళ్ళగలుగుతారు. అదే రెండు, ఏడు, పన్నెండు, పద్నాలుగు తేదీలు అయితే కాస్త బద్ధకం రావటం, పనులు సరేలే తర్వాత చేసుకుందాం అనేటువంటి లేజీనెస్ మీలో ఉండటం, అనవసరమైనటువంటి ఖర్చులు, బంధువులతో కానీ స్నేహితులతో కానీ విరోధాలు ఏర్పడటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ Kanya Rasi వారికి మరింత మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. Kanya Rasi వారు నవగ్రహ స్తోత్రం చదువుకుంటే సరిపోతుంది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రతినిత్యం పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం మనసా వాచా కర్మణ ఆ భగవంతునికి భారం పెట్టి ఆ నవగ్రహాలని తలుచుకుంటూ మీ ఇష్ట దైవాన్ని తలుచుకుంటూ మీరు పఠించండి. అలాగే వీలైతే కుక్కలకు తీపి రొట్టెలను తినిపించండి, అంతా మంచి జరుగుతుంది. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ప్రతినిత్యం పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం చదువుకుంటే మీలో భయాలన్నీ తొలగిపోతాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.